Hi friends, today special Madhavi Latha kitchen లాగ్స్లో ఫంక్షన్కి వెళ్ళాం. అక్కడ అందరికీ మా ఫ్రెండు తాంబూలం ఇస్తున్నారు, ముత్తైదువులందరికీ. స్త్రీలకు మర్యాద చిహ్నంగా పసుపు, కుంకుమ, తమలపాకు, వక్క, రవిక తాంబూలంగా ఇస్తారు సాంప్రదాయ పద్ధతిగా. ముత్తైదువ అంటే మహాలక్ష్మి, సరస్వతి మరియు గౌరీ స్వరూపం. తాంబూలం ఇస్తున్నారు ముత్తైదువులందరికీ. తాంబూలం ఇచ్చే మరియు స్వీకరించే వ్యక్తిని దేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుందని నమ్ముతాము. పసుపు, బొట్టు, గంధము, రవిక, పండ్లు, తాంబూలం, వక్క, తమలపాకు, పువ్వులు ముత్తైదువులకు ఇస్తారు అందరూ. ఫ్రెండ్కి అందరం కలిసి చిరుకానుక తీసుకొచ్చాం. వెండి ఫ్లవర్స్ ఎంత ముచ్చటగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో, దగదగ మెరుస్తున్నాయి. Today special. రాధాకృష్ణుని పూజలు చేస్తే చింతలు ఏమున్నవి, మురళీకృష్ణుని భజనలు చేస్తే కొదవేమున్నది, మనకిక కొదవేమున్నది. ఎంత చక్కగా అలంకరించారో చూడండి దీపాలు, ఫ్లవర్స్.